చాలా మందికి మీరు హైకోర్టు లాయర్ అని తెలుసు, జై భీమ్ భారత్ పార్టీకి అధ్యక్షులు అని తెలుసు, కానీ మాజీ న్యాయమూర్తి అని తెలియదు. అసలు న్యాయమూర్తి కావడం అనేది చాలా మంది కల, అది ఒక ప్రత్యేకమైన అదృష్టం, అందరికీ రాదు. అవును, మీరు జడ్జిగా ఎందుకు రిజైన్ చేశారు అంటే దానికి దారితీసిన బలమైన కారణం ఏంటి అసలు?
అంటే నాకు తెలిసి ఇంతకుముందు రాజుల కాలంలో రాజుల కాలం పోయి ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చింది. ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజులు అనేవాళ్ళు లేరు. కానీ నేను అనుకోవటం, నేను ఒక 10 సంవత్సరాలు న్యాయమూర్తిగా పనిచేశాను కాబట్టి రాజులు చనిపోయి జడ్జిల రూపంలోనే బ్రతుకున్నారనిపిస్తుంది నాకు. అంత ఉన్నతమైనటువంటి లైఫ్ ఇప్పటికీ కూడా మహారాజ్ ఆయా హే అనగానే అందరు లేచి నుంచున్నట్టుగా ఒక రాజ్ దర్బార్లో ఒక జడ్జి పోస్ట్లో కూర్చోవటం అంటే అది నిజంగా మీరు అన్నట్టు ఒక అదృష్టమే. అయితే ఈ జడ్జి పోస్ట్కి సమాజం పట్ల డైరెక్ట్ కనెక్టివిటీ ఉన్నది అంటే మాత్రం జడ్జి పోస్ట్లో ఉండలేరు మీరు. Because నేను ఏసీ కాలేజీలో డిగ్రీ చదివిన సందర్భంలో స్టూడెంట్ లీడర్గా చాలా ఉద్యమాలు చేసిన నేపథ్యం, ఆంధ్ర యూనివర్సిటీ లాకి వెళ్ళినప్పుడు చాలా ఉద్యమాలు చేసిన నేపథ్యం. సో సమస్యల పట్ల డైరెక్ట్గా స్పందించినటువంటి అవగాహన, స్పందించినటువంటి గుణం నాకు ఉండటం చేత జ్యుడిషియరీలో కూర్చున్న సందర్భంలో అది ఎలా ఉంటుందంటే నాలుగు గోడల మధ్య మహారాజు. ఒక మన ముందు తప్పు చేసిన వాడు నుంచున్నా కూడా ప్రొసీజర్ ప్రకారమే అతనికి శిక్ష వేయాలి. ఈవెన్ నా కళ్ళ ముందు ఎవరైనా తప్పు జరిగినా కూడా సిస్టము, లా, ఎవిడెన్సు, అప్రిసియేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో న్యాయమూర్తిగా ఒక సిస్టంలో కూర్చున్నప్పుడు మీరు తప్పు చేశారని తెలిసినా కానీ డాక్యుమెంట్స్ ప్రకారమే వెళ్ళాలి తప్ప మీకు దాని మీద పర్సనల్ ఒపీనియన్ ఉండటానికి అవకాశం లేదు. అండ్ ఒక సిస్టమ్ పట్ల ఆ ఇరెగ్యులారిటీని కరెక్ట్ చేయడానికి నీకు అవకాశం చాలా తక్కువ ఉంటుంది. బహుశా నేను చిన్నతనం నుంచి ఈ గొడవలు, రాస్తారోకోలు, ఉద్యమాలు చేసే నేపథ్యం ఏమో నాకు తెలియదు కానీ బట్ సమాజం పట్ల వ్యవస్థలో ఒక ముఖ్యమంత్రి లేకపోతే మంత్రి, రాజకీయ వ్యవస్థ మాత్రమే సమాజాన్ని బాగు చేయగలదని ఒక దృఢమైన నిశ్చితమైన అభిప్రాయానికి వచ్చాను నేను.
ఎప్పుడొచ్చింది మీకు అభిప్రాయం?
జ్యుడిషియరీలో చేసే సందర్భంలో, ఉద్యోగం చేసే సందర్భంలో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి కోర్టు బోన్లో నుంచున్న వ్యక్తిని చూడగానే లేకపోతే ఆయన ఎవిడెన్స్ వినగానే ఇతను తప్పు చేశాడని తెలిసిపోద్ది. కానీ దాన్ని ప్రూవ్ చేయాల్సింది పోలీసులు, దాన్ని ఆర్గ్యూ చేయాల్సింది పబ్లిక్ ప్రాసిక్యూటర్. వాళ్ళిద్దరు కొల్యూడ్ అయిపోతారు, శిక్ష పడదు. ఇక్కడ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ పోలీసులు చేయరు, నిందితుడికి శిక్ష పడదు. నేను మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక పాప, నేను ఆ రోజు రియలైజ్ అయినా, ఒక అమ్మాయి తనకి ఒక అసభ్యకరమైన మెసేజ్లు పెడుతున్నాడు, ప్రతిరోజు హింసిస్తున్నాడు అని ఒక అబ్బాయి మీద కేసు పెట్టింది. కేసు పెట్టినప్పుడు ఒక మొబైల్ నుంచి ఇంకో మొబైల్కి నెంబర్ కేసు పెట్టింది. అతని మీద కేసు రిజిస్టర్ అయింది, ఆయన కోర్టుకు అరెస్ట్ అయ్యాడు, కోర్టుకు వచ్చాడు, వాదన జరుగుతున్నా.
ప్రతి సందర్భంలో అంటే వాయిదా జరిగిన ప్రతిరోజు కూడా ఆ పాప తల్లిదండ్రులను తీసుకుని కోర్టుకు వచ్చేది, to see that he will be punished. అయితే ప్రతిరోజు కోర్టుకి వచ్చేది, ప్రతి వాయిదాకి కోర్టుకు వచ్చేది, కేసు పర్స్యూ చేసేది. బట్ అన్ఫార్చునేట్లీ కేసు జడ్జిమెంట్ రోజున కేసు కొట్టేయాల్సి వచ్చింది నేను.
ఎవిడెన్స్ సరిగ్గా లేదా?
Because of investigation, lack of on investigation. A message A mobile నుంచి అయితే ఈ పాపకి అబ్సీన్ మెసేజ్లు పంపించాడని మెసేజ్ మొబైల్ ఉందో ఆ మొబైల్ దేన్ని కూడా పోలీసులు సీజ్ చేయాల. సీజ్ చేయమని చెప్పే అధికారం మెజిస్ట్రేట్కి, జడ్జికి లేదు. ఇది సీజ్ చేయకపోవటం వల్ల, అతను అసభ్యకరమైన మెసేజ్లు పంపించాడని మొబైల్ లేకపోవటం వల్ల అతను వదిలేయాల్సి వచ్చింది. సో ఆ రోజు కోర్టులో ఆ పాప ఏడ్చిన విధానం, కోర్టుకి ఫాండ్ హోప్ తోటి వచ్చిన సందర్భంలో నేను న్యాయం చేయలేకపోయినాను, ఇతను వదిలేయాల్సి వచ్చింది అని నేను జడ్జిమెంట్ చెప్పి నేను బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు నాకెళ్ళి చూసిన విధానం ఇప్పటికీ నా కళ్ళల్లో మెదులుతూనే ఉంటుంది. ఇది ఎందుకు జరిగింది? పోలీసులు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లేకపోవటం వల్ల, అక్యూజర్తో కొల్యూడ్ అవటం వల్ల, వాడెవడికో ఎమ్మెల్యేనో ఎంపీఓ వెనకాల ఉండటం వల్ల, ఇవన్నీ ఇలాంటివి కొన్ని వందల కేసులు. బట్ ఆ కేసు చాలా కనెక్ట్ అయింది నాకు. సిస్టమ్ని బాగు చేయాలి అంటే ఇక్కడ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్. That's called ముఖ్యమంత్రి, మంత్రి, ఎమ్మెల్యే, వీళ్ళందరూ జడ్జెస్ వాళ్ళు నామినల్ పోస్ట్, నామినల్గా వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందు జరిగిందో వాళ్ళ డాక్యుమెంట్లను బేస్ చేయటం. సో వ్యవస్థని మార్చాలి అంటే, వ్యవస్థని గాడిలో పెట్టాలి అంటే ఎగ్జిక్యూటివ్ జ్యుడిషియరీ కంటే లెజిస్లేటివ్ చాలా ఇంపార్టెంట్ అని భావించి I have taken a decision to come.